ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yogavasishtam వైరాగ్య ప్రకరణం పదమూడవ భాగం. నిన్న దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షిని ఆదరంతో పూజించి ఆయన యొక్క మనోరథాన్ని ముందు మహర్షి ముందు పెట్టారనమాట. ఆ మాటలు విన్నటువంటి మహర్షి సంతోషంతో, రాజేంద్ర, నువ్వు గొప్ప వంశంలో పుట్టి vasishta మహర్షి ఆదేశాలను అనుసరించి ప్రవర్తిస్తున్నావు కాబట్టి, అటువంటి వాడివి కాబట్టే నీకు ఇంతటి ఔదార్యం కలిగింది. నీ మాటలలో, నీ ప్రవర్తనలో ఇంత ఔదార్యం ఉంది అంటే నీ వంశం ఒకటి, మీ గురువు ఒకటి. అంటే ఆనాటి ఆనాడు ఆ రోజుల్లో ఈ గురువులు ఎంత మార్గదర్శ మార్గదర్శకత్వం వహించేవాళ్ళు చూడండి పాలకులకి. పాలకుల యొక్క అన్ని విషయాలలోనూ గురువులు సలహాదారులుగా ఉండి వాళ్ళని రైట్ పాత్లో నడిపించేటువంటి గురుతర బాధ్యత ఆ గురువులదై ఉండేదన్నమాట. అంత గొప్పగా ఉండేది ఆనాటి వ్యవస్థ అన్నమాట. కాబట్టి నీ ఔదార్యంగా మాట్లాడుతున్నావు, ఈ ఔదార్యం అంతా కూడాను నీకు ఆ మహర్షి యొక్క గు గురుతరమైనటువంటి శిక్షణలో వచ్చింది, నీ వంశం కూడా నీకు ఈ లక్షణాన్ని తెచ్చింది అని ప్రశంసిస్తూ నా మనసులో అనే అభిప్రాయాన్ని చెప్తాను. అది విని నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్ణయించి ఏం చెయ్యాలో నువ్వు నిర్ణయించుకుని ధర్మాన్ని రక్షించవలసిన బాధ్యత నీ మీదే ఉంది దశరథ అంటూ, మహారాజా, నేను ఒక ఒక మహాయజ్ఞాన్ని, లోక సంరక్షణార్థమై ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాను. అది నిర్విఘ్నంగా నిర్వహించాలి అన్నది నా యొక్క తాపత్రయం. అయితే ఈ దేవతలను ఉద్దేశించి ఆ ఉద్దేశించి సకల జనుల యొక్క శుభాన్ని ఉద్దేశించి నిర్విఘ్నంగా జరగాల్సినటువంటి ఈ ఒకటి యజ్ఞము రాక్షసులు దాన్ని విఘ్నాలు కలిగిస్తూ ఉన్నారు, పాడు చేస్తూ ఉన్నారు. మేము యజ్ఞాన్ని సంరక్షించాలని చేసేటువంటి మా ప్రయత్నాలన్నీ కూడాను బొమ్మైపోతున్నాయి. ఆ దుర్మార్గులు రక్త మాంసాలను కురిపిస్తూ యజ్ఞవాటికలని అపవిత్రం చేస్తూ యజ్ఞాలకి వివిధ రీతులలో అవరోధాల్ని కలిగిస్తున్నాడు. చివరికి నిరుత్సాహపడి నేను నీ వద్దకి వచ్చానయ్యా. నేను అడగొచ్చు, మహర్షులు కదా, మీకు శక్తివంతులు కదా, మీరు వాళ్ళని శపించొచ్చు కదా అని మీకు అనుమానం రావచ్చు. అయితే యజ్ఞం చేసే సమయంలో కోపము, ఆవేశము మొదలని పనికిరావు. ఆ యజ్ఞ సమయంలో వారిని శపించడము అదంతా కూడాను శాస్త్ర విరుద్ధం. అందువల్ల ఆ యజ్ఞాన్ని కాపాడుకోవడానికి గాను నీ సహాయం కొరకు నేను వచ్చాను. నీ సహాయంతో యజ్ఞం పూర్తి చేసి ఫలాన్ని పొందాలని అనుకుంటున్నానయ్యా. నేను శరణార్థిగా వచ్చాను నీ దగ్గరికి, నన్ను రక్షించడం నీ బాధ్యత. ఎవరైనా సరే సజ్జనులు ఎవరైనా సరే శరణు కోరిన వారిని యొక్క యోగక్షేమాలు చూసేది సజ్జనుల లక్షణమే కదా. నీవు సజ్జనుడివే కదా, కాబట్టి నేను నా యొక్క సమస్యను మీ ముందు ఉంచాను. దశరథ, నీ కొడుకున్నాడే వేస్తున్నాడు రామునికి, నీ కొడుకున్నాడు చూసావా, పులిలాంటి పరాక్రమవంతుడతను. మహేంద్రుడికి సైతము ఇంద్రుణ్ణి కూడా ఓడించగలిగినటువంటి బలశాలి రాముడు. అతను రాక్షసులని అవలీలగా సంహరించగలడు. అత్యంత పరాక్రముడు, మహాశూరుడు అయినటువంటి నీ జ్యేష్ఠ పుత్రుడైనటువంటి రాముని నాతో పంపు. అతడు మాత్రమే మృగాలను వేటాడేటువంటి ఆ వేటగానిలాగా ఆ రాక్షసులను తుదముట్టించగలిగేటువంటి శక్తి కేవలం రామునికి మాత్రమే ఉంది. ఫలితంగా నేను అతనికి ఎంతో శ్రేయస్సుని కలగజేస్తాను రాజా. అతడు త్రిలోక పూజ్యుడయ్యేటట్టు నేను చూస్తాను. దశరథ, కోపంగా ఉన్నటువంటి సింహానికి ముందు జింక నిలబడలేదు, అలాగే రాముడి ముందు ఆ రాక్షసులు నిలవలేరు. ఏనుగును ఎదుర్కోవాలంటే సింహము తప్ప ఇతర మృగాలేవి ముందుకు రావు. అలాగే రాముడు తప్ప రాక్షసులతో పోరాడడానికి ఇంకెవరు సరి కారు. కాబట్టి నువ్వు పుత్ర వ్యామోహంతో కనుక నా కోరికను తిరస్కరిస్తావేమో అని ముందు ఒక బాణం వేస్తున్నాడు మహర్షి. అలా చేయవద్దు, నా కోరికను నువ్వు తిరస్కరించవద్దు. మహాత్ములకి ఈ ప్రపంచంలో ఇయ్యదగినది ఏది ఉండదయ్యా. నేను శరణార్థుడిలాగా నీ ముందు వచ్చి నేను కోరి కోరుతున్నాను, కాబట్టి నాకు నీవు దీన్ని వరంగా ఇవ్వు. రాముడు గన నాతో వస్తే రాక్షసులు పూర్తిగా నాశనమైనట్లే. ఈ విషయంలో మాత్రం ఎట్టి సంశయము లేదు. నీ కుమారుడు యొక్క శక్తి సామర్థ్యాలు నాకు బాగా తెలుసు. నాకే కాదు, వశిష్ఠుడు మొదలైన వాళ్లకు కూడాను రాముని గొప్పదనం తెలిసే ఉంది రాజా.
ధర్మము, మహత్యము, కీర్తి వీటిపైగా నీకు మనసు ఉంటే నేను కోరినట్టు రాముని నాతో పంపు. నా యజ్ఞం కేవలం పది రోజుల్లో పూర్తవుతుంది. యజ్ఞాన్ని ఆటంకపరిచేటువంటి ఆ రాక్షసులందరినీ రాముడు సంహరిస్తాడు. నీవు మీ రాజగురువు అయినటువంటి వశిష్ఠాదుల యొక్క అనుమతిని తీసుకుని రాముణ్ణి నాతో పంపే ఏర్పాటు వెంటనే చెయ్యి. సమయం మించిపోకూడదు. సమయం మించకుండా ఈ పని నెరవేర్చు, నీకు శుభమవుతుంది అన్నాడు విశ్వామిత్రుడు. ఇక్కడ చూడండి, ఇంకొక మాట కూడా చెప్తున్నాడు విశ్వామిత్రుడు మహర్షి. సమయానికి మించిన తర్వాత చేసే సహాయం అది ఎంత గొప్ప సహాయమైనా అది ఉపకారం అనిపించుకోదు. ఇది మనం లౌకిక లౌకిక జీవనంలో చూస్తుంటాం. ఎవడైనా ఆపదలోనో అవసరానికో ఒకడు వచ్చి ఒకరిని అర్థిస్తాడు ఒక సహాయం. దాన్ని ఏంటారంటే అప్పుడే ఇస్తే మళ్ళీ వాడికి లోకు అవుతామేమో, ఇంకోసారి అడుగుతారేమో, లేకపోతే వాడు వాడికి కొంచెం మన విలువ తెలియాలేమో అన్నట్టుగా సరే రేపు ఐదో తారీఖు రా, పదో తారీఖు రా అని చెప్పడము, తర్వాత కనిపించు అని చెప్పడము, ఇలా చెప్పడం చేస్తూ ఉంటాం మామూలుగా. కానీ అది తప్పు అని ఇక్కడ Valmiki మహర్షి మనకి చెప్తున్నారు. Valmiki కాదు, విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారు అనమాట. ఏంటంటే సమయంలో సమయానికి అవసరానికి మించిపోయిన తర్వాత వాడి అవసరాన్ని మించిన తర్వాత నువ్వు ఎంత గొప్ప సహాయం చేసినా కూడా అది అది ఉపకారం అని అనిపించుకోదు. కాబట్టి సమ ఏ సమయంలో చేయవలసిన ఉపకారం ఆ సమయంలో చేస్తేనే దానికి విలువ అని మనకి విశ్వామిత్ర మహర్షి ఒక గొప్ప సూత్రాన్ని చెప్తూ ఈ ఎపిసోడు ఇంతటితో ముగించబడుతుంది. రేపటి ఎపిసోడ్లో మరొక విషయాన్ని గురించి చర్చించుకుందాం. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.